Hello everyone, ఎలా ఉన్నారు అందరూ? Welcome to my channel. ఈరోజు వచ్చేసి మగ్గం బ్లౌజులకి అండ్ మనం వర్క్ బ్లౌజులకి ఏవైనా హెవీ వర్కులు ఉంటాయి కదా, అలాంటి మోడల్ బ్లౌజులకి అలాంటి వాటికి థ్రెడ్స్ అనేవి మనం వేస్తాం కదా, మొత్తం బ్లౌజ్ అయిపోయాక వేసుకుంటాము. అలా కాకుండా మనము బ్లౌజ్ స్టిచ్ చేసేటప్పుడే లైనింగ్ వేసి స్టిచ్ చేస్తాం కదా, అప్పుడే మనం ఇలా ఇన్విజిబుల్ పైపింగ్ లాగి ఇన్విజిబుల్ థ్రెడ్స్ కూడా వేసుకోవచ్చండి. అవి ఎలాగో చూడండి. ఇప్పుడు మనము లైనింగ్ పీస్ స్టిచ్ చేసేటప్పుడు నెక్ దగ్గర నుంచి ఏ సైజు వరకైనా మనము షోల్డర్ దగ్గర నుంచి కొంచెం కిందకి 2.5 అయినా 3 అన్నా 3.5 అయినా బాగా సైజ్ ఎక్కువ ఉన్న వాళ్ళకి 3, 3.5 పెట్టుకుంటామండి. ఇది కొంచెం మిడిల్ అనమాట. మిడిల్ వాళ్ళకి చూడండి 3 పెట్టుకొని స్టిచ్ చేసుకుంటున్నాను. అది వచ్చేసి ఎలా అంటే మనము షోల్డర్ దగ్గర నుంచి 3 పెట్టుకొని మనము లైనింగ్ పీస్ స్టిచ్ చేసేటప్పుడే మార్కింగ్ వేసుకొని అక్కడికి పై ఈ థ్రెడ్ అనేది పెట్టుకొని స్టిచ్ చేసుకోవాలి. చూడండి, ఆ థ్రెడ్ అనేది పెట్టుకొని లైనింగ్ ఉల్టా వేసేసుకొని తిప్పేసుకున్నాం అనుకోండి, అంతేనండి. ఇన్విజిబుల్ పైపింగ్ ఎలా చేసుకుంటామో సేమ్ అలానే అనమాట ఇది కూడా. ఇవి ఖర్చులు అనేవి బయటకు కనపడకుండా ఉంటాయండి, చాలా నీట్గా ఉంటుంది ఫినిషింగ్ అనేది. ఇలా ఒకసారి ట్రై చేసి కామెంట్ చేయండి ఎలా ఉన్నాయో. నచ్చితే ఒక లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ఒకసారి నా ఛానల్ చెక్ చేసి నా వీడియోస్ అన్ని చూసి నచ్చితేనే ఒక లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు కొత్తగా నేర్చుకునే వారైతే మీకు చాలా ఉపయోగపడతాయండి. సో ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే నా ఛానల్ని చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. టాటా, అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. See you next video. Bye.